ఏమీ లెక్క చేయకుండా, ఏమీ చూసుకోకుండా ప్రశ్నించగలిగి ఎదురు ఎదురెళ్ళగలిగే శక్తి మీ దగ్గర ఉన్నదా?
ఒకటి ఏమీ లెక్క చేయకుండా అని కాదు, వాళ్ళు ప్రజల్ని ఇబ్బందికి పెట్టే పరిస్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రశ్నిస్తాము. ఎంతవరకు అయితే అంతవరకు దూసుకెళ్లే తత్వం ఉంది, ప్రశ్నించే తత్వం ఉంది, కొట్లాడే తత్వం ఉంది. ఖచ్చితంగా కొట్లాడతాం. మరి కొట్లాడడానికే బయటకు వచ్చాము.
రైట్, మళ్ళీ ఈ అంశాల మీద చర్చిద్దాం. ప్రజెంట్ పాలిటిక్స్ చూసుకుంటే లగచర్ల అంశంలో కేటీ రామారావు గారు వెనుకుండి అదంతా తతంగం నడిపించారా లేదా మీరు చెప్పండి, ఓపెన్గా చెప్పండి.
ఒకటండి, ప్రజల సమస్య అక్కడ చూడండి అంటున్నాం ప్రభుత్వాన్ని. ఒకటి కేటీ రామ్ కేటీఆర్ అన్న ఉండి నడిపించాల్సిన అవసరం ఏముందండి? మా ఒక ఎకరా భూమి పోతుంది, రెండు ఎకరాల భూమి పోతున్నాయి, మాకు చెప్పకుండా వచ్చి కొలతలు పెట్టుకొని పోతున్నారు, మాకు చెప్పకుండా సర్వేలు చేస్తున్నారని ప్రజలు బయటకు వచ్చి వాళ్ళ గొంతు చేస్తే మీరు కదా ప్రజల మీదకి దాడి చేసింది. కాబట్టి కేటీఆర్ అన్న ఎక్కడ ఎప్పుడు ఉంటారు? ఖచ్చితంగా ఉంటాడు. ప్రజా సమస్య ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు. అక్కడ సమస్య ఉంది కాబట్టి ఖచ్చితంగా అడుగుతాం, అడగాల్సిన బాధ్యత ఉంది. కానీ దాని మీద కుట్రలు చేయాల్సిన అవసరం బీఆర్ఎస్ పార్టీకి ఏంటండి?
పార్టీ వెనకాల ఉన్న అంటే పర్టికులర్గా కేటీఆర్ గారు వెనుకుండే అదంతా నడిపించారు, దాడి చేయించారు, దాడి చేసడానికి కారణమయ్యారు, పట్నం నరేందర్ గారు అందులో భాగమయ్యారు అని చెప్పేసి ప్రధానమైనటువంటి వార్తలు గతంలో.
ప్రజలు సమస్య వచ్చినప్పుడు ఒక మాజీ మాజీ ఎమ్మెల్యేగా కావచ్చు, ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా కావచ్చు, వస్తారండి. మాజీ ఎమ్మెల్యే దగ్గరకు వస్తారు, ఫోన్ కాల్స్ చేస్తారు, మా సమస్య ఇది ఉంది, నువ్వు ఎందుకు రావు, ఎందుకు క్వశ్చన్ చేయవు అని అంటారు. క్వశ్చన్ చేస్తారు, ఆ బాధ్యత ఉంది. అటువంటప్పుడు దాడులు చేయమని ఏ ప్రజాప్రతినిధులు ప్రోత్సహించరు. ఒకటి. రెండవది, ఒకవేళ అది మీ నియోజకవర్గం, రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనుకుందాం, తెలుసుకోండి, తెలుసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది కదా. వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ తెప్పించుకోవాలి కదా. ప్రజలు ఏ రకంగా ఆగ్రహంగా ఉన్నారని తెప్పించుకోకుండా మీరు అధికారులను పంపించి మీరు బలి చేసి అధికారులను ఈరోజు కేటీఆర్ అన్న మీదకి నెడతా అంటే మేము ఎలా ఊరుకుంటాం? కాబట్టి ఈరో ఈడ రేవంత్ రెడ్డి గారి పాత్రే ఉందని మేము అంటాం. మీరు రిపోర్ట్ కరెక్ట్ తెప్పించుకోకుండా అధికారులను బలి చేశారని మేమంటాం. కేటీఆర్ గారి పాత్ర లేదు.
కేటీఆర్ గారు ఎప్పుడు అరెస్ట్ అవుతారు మేడం మీకు నా అవగాహన ప్రకారం?
కేరీ ఏ విషయంలో అరెస్ట్ కావాలండి?
ఆల్రెడీ ప్రభుత్వం చూస్తున్నది అని చెప్పేసి మీరే చెప్తా ఉన్నారు, అరెస్ట్ సిద్ధమవుతున్నారు అని చెప్పేసి మీరే బీఆర్ఎస్ భవన్ దగ్గర పోయి మూకుమ్మడి చర్చలు జరుపుతూ ఉన్నారు.
ఒకటండి, ఈరోజు క్వశ్చన్ చేస్తున్నందుకు అరెస్ట్ చేస్తారా? లేదు, నిజంగానే రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా అన్ని విషయాల పట్ల పూర్తి అవగాహన ఉన్న నాయకుల్లో ఒకరు కేటీఆర్ అన్న. కాబట్టి క్వశ్చన్ చేస్తుండు కాబట్టి అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు సీఎం
క్వశ్చన్ చేస్తున్నాను కాదు మేడం, గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పులు, చేసిన స్కాములు బయట పెడుతూ వాటిని చూపిస్తూ అరెస్ట్ చేస్తామని చెప్పి ఫోన్ ట్యాపింగ్ విషయంలో.
ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి, ఏం తప్పులు. అవును, ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేటీఆర్ గారు ఒకటే మాట అన్నారు, ఖచ్చితంగా నేను సిద్ధము, నార్కో టెస్ట్కి నేను సిద్ధము, ఇప్పుడు మీ ప్రభుత్వంలో మీరు ఫోన్ ట్యాపింగ్ చేయట్లేదా అని అడిగి మీడియా ముందే సమాధానం చెప్పిన సందర్భాన్ని చూసాం. మీరు కుటుంబం జోలికి వచ్చారు, ఏం జరిగింది? కొండా సురేఖ గారు ఇష్టం ఉన్నట్టు నోరు పడేసుకున్నారు, ఏం జరిగింది? పోనీ మీరు ఇప్పుడు లగచర్ల ఇష్యూలో కూడా కేటీఆర్ గారిని ముందు పెడదామనుకున్నారు, ఏం జరిగింది? మీరు ఈ రేస్ విషయంలో ముందు పెడదామనుకున్నారు, ఏం జరిగింది? మీరు ఎన్ని విషయంలో కేటీఆర్ గారిని ముందు పెట్టి అరెస్ట్ చేద్దామని ప్రయత్నించినా కూడా జెన్యునిటీ కలిగిన లీడర్గా, ఎటువంటి తప్పు చేయని లీడర్గా ఉన్నారు కాబట్టి మేము అదరము బెదరము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పినాం.
అంటే జై జై జైలుకు పోవడానికి మీరు సిద్ధంగానే ఉన్నారా?
మేము జైలుకోవడానికి సిద్ధంగా కాదండి, మీరు అనవసరంగా అక్రమంగా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నందుకు, ప్రజల తరపున నిలబడుతూ నిలబడ్డందుకు, లేదు తెలంగాణను ఆగం చేయకండి అని అడుగుతున్నందుకు మీరు మమ్మల్ని అరెస్ట్ చేస్తే మేము అరెస్ట్ అవుతాం. జైలుకు పంపిస్తా అంటే పోయిన నాయకులు కూడా ఉన్నారు, పోతాం, ప్రజల కోసం పోతాం. ప్రజల్ని మీరు ఇబ్బంది పెట్టినప్పుడు మేము ఎట్లా అడగకుండా ఉంటాం? మీకు మీ మీకు ఒకటే ఉంది, రేవంత్ రెడ్డి గారికి ఒకటే ఉంది, ఉన్న కే లీడర్ని నాయకుణ్ణి పక్కకు తప్పిస్తే క్యాడర్ అంటే చెల్లా చెదరైతారేమో అని ఆలోచిస్తున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీలో ఉద్యమ నేపథ్యం ఉన్న క్యాడర్ ఉంది, బలమైన నాయకులు ఉన్నారు. మీరు గనక కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తేనో ఇంకేదో అయితేనో వీళ్ళు చెల్లా చెదరైతారో, లేకుంటే గందరగోళానికి లోనవుతారో, లేదు మొత్తం ఎట్టి పరిస్థితుల్లో గందరగోళానికి మేము లోనవుడు కాదు, ప్రజలు ఈ ప్రభుత్వం మీదకి తిరగబడతారు ఖచ్చితంగా.
కారా గందరగోళం కారా? కేటీఆర్ అరెస్ట్ అయితే కేటీఆర్కి ప్రజలకు ఏం సంబంధం మేడం?
మరి కేటీఆర్ గారు ప్రజల నాయకుడు కాక ఎవరండి? మరి రేవంత్ రెడ్డి గారికి ప్రజలకు ఏం సంబంధం అని ఈరోజు నా సీఎం అయ్యారు? కేటీఆర్ గారికి ఎందుకు ప్రజలకు సంబంధం లేదు? కేటీఆర్ గారు ఒక మంత్రిగా ప్రజలకు సంబంధం లేదా? కేటీఆర్ గారు ఒక నాయకుడిగా ప్రజలకు సంబంధం లేదా? బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ప్రజలకు సంబంధం లేదా?